Welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీ సిఎస్ను జేఏసీ నేతలైతే కలవటం జరిగింది. ముఖ్యంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉద్యోగ సంఘాల వినతులు కూడా స్వీకరించడం జరిగిందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న పలు కీలక సమస్యల పరిష్కారం కోసం ఏపీ జాయింట్ యాక్షన్ కమిటీ మరియు ఇతర అనుబంధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు సోమవారం నాడు ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ గారినైతే కలిసి వినతి పత్రాన్ని అయితే సమర్పించడం జరిగిందండి. ముఖ్యంగా తక్షణమే 12వ వేతన సవరణ కమిషన్ను పీఆర్సీని నియమించాలని, పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ బకాయిలను కూడా విడుదల చేయాలని వారు ప్రధానంగా కోరిన సమస్యలైతే ఇవండి. ఏపీ జేఏసీ చైర్మన్ విద్యాసాగర్ మరియు జనరల్ సెక్రటరీ యూటీఎఫ్ నేత ప్రసాద్, అదేవిధంగా వీరి నేతృత్వంలో పలువురు ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాల నాయకులు, గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల ఫెడరేషన్, ఆర్టీసీ ఎన్యు నేతలు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. వారు సిఎస్కు సమర్పించిన వినతి పత్రంలో ముఖ్యాంశాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. మొదటిది వేతన సవరణ పిఆర్సీ అండి. 11వ పిఆర్సీ కాలం పరిమితి ముగిసిన నేపథ్యంలో ఉద్యోగుల వేతన సవరణ ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని, దీనికోసం తక్షణమే 12వ పిఆర్సీ కమిటీని నియమించాలని డిమాండ్ చేశారు. నూతన పిఆర్సీ నివేదిక వచ్చేలోపు మధ్యంతర భృతి ఐఆర్ 40% ప్రకటించాలని అయితే కోరారండి. ఇక రెండవది కరువు భత్యం డిఏలండి. ప్రభుత్వం వద్ద 3 పెండింగ్ డిఏలు ఉన్నాయని, పెరుగుతున్న నిత్యావసరాల ధరల దృష్ట్యా ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారండి. వారు ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. కాబట్టి తక్షణమే కనీసం 2 డిఏలనైనా మంజూరు చేసి ఆదుకోవాలని అయితే విజ్ఞప్తి చేశారు. ఇక ఆర్థిక బకాయిల చెల్లింపులండి మూడవ విషయం. ఉద్యోగులకు ఏళ్ల తరబడి చెల్లించాల్సిన ఈ సరెండర్ లీవ్ బకాయిలు వెంటనే విడుదల చేసి ప్రభుత్వం తన బాధ్యతను నెరవేర్చుకోవాలని అయితే కోరారు. ముఖ్యంగా ఈ డిఏ పిఆర్సీ బకాయిలు కూడా చాలానే ఉన్నాయి, అవన్నీ కూడా విడుదల చేయాలని అయితే కోరారు. ఇక నాలుగోది కేసుల ఉపసంహరణ అండి. 2019 నుంచి 2024 మధ్య కాలంలో ఉద్యోగులు తమ హక్కుల సాధన కోసం చేసిన వివిధ ఆందోళన సందర్భంగా వారిపై కేసులు అయితే నమోదు చేసిన విషయం అయితే అందరికీ తెలిసిందే. ఇక బేషరతుగా ఎత్తివేయాలని చెప్పి అవన్నీ కూడా ఉద్యోగ నేతలు అయితే కోరటం జరిగింది. ఇక ఐదవది జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాలండి. ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వంతో నేరుగా చర్చించి సత్వర ఫలితాలు, పరిష్కారాల కోసం వీలుగా Civil Services Joint Staff Council సమావేశాన్ని నిర్వహించాలని చెప్పి డిమాండ్ చేశారు. అయితే ఆరవది వచ్చేసి ఈహెచ్ఎస్ గురించి అండి. ఈహెచ్ఎస్ పథకం పనితీరుపై నేతలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈహెచ్ఎస్ మేనేజ్మెంట్ కమిటీ మరియు స్టీరింగ్ కమిటీ సమావేశాలను వెంటనే నిర్వహించి పథకంలోని లోపాలను సరిచేసి ముఖ్యంగా తద్వారా ఉద్యోగ పెన్షనర్లకు నగదు రహిత వైద్య సేవలను అందించేలా చూడాలని చెప్పి విజ్ఞప్తి చేశారు. ఇక ఉద్యోగ సంఘాల నేతలకి కూడా సిఎస్ గారు అయితే హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. ఉద్యోగ సంఘాల నేతలు లేవనెత్తిన సమస్యలన్నీ కూడా సావధానంగా విన్న సిఎస్ గారు ఈ అంశాలన్నింటినీ కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి అయితే తీసుకువెళ్ళి ముఖ్యంగా వీటి సానుకూల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చినట్లు సమాచారం. ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, వారి న్యాయమైన డిమాండ్లను తప్పకుండా పరిగణలోకి తీసుకుంటుందని చెప్పి ఆయన ఉద్యోగ సంఘ నేతలకి భరోసానైతే ఇవ్వటం జరిగిందండి. అయితే ఈ దృశ్యాల అంటే ఈ యొక్క విషయాలన్నీ కూడా మనకి సిఎస్ గారైతే సీఎం దృష్టికి అయితే తీసుకువెళ్ళబోతున్నారండి. ఈ ఆరు విషయాలకు సంబంధించి సిఎస్ గారు ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత ఉద్యోగ సంఘ నేతలను కూడా ఒకసారి ఈ యొక్క సమావేశం నిర్వహించి పూర్తి స్థాయిలో ఉద్యోగులకు సంబంధించిన ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించేదానికి కృషి చేస్తామని హామీ ఇవ్వటంతో ఉద్యోగ సంఘాలు ఒకంత హర్షాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారండి. త్వరలోనే మనకి ఈ నెలాఖరులోనే ఉద్యోగ సంఘ నేతలతో చంద్రబాబు గారు స్వయంగా చర్చించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మొత్తానికైతే ఈ సమస్యలన్నింటికి కూడా పరిష్కారం అయితే లభించనుందండి. ఎట్టకేలకు ఇన్ని రోజులకి కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా 15 నెలలు అవుతున్న నేపథ్యంలో ఇప్పటికీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల సమస్యలు పరిష్కరించే దిశగా ప్రభుత్వం అయితే అడుగులు వేస్తుంది. మొత్తానికి ఈ నెలాఖరులో ఉద్యోగ సంఘ నేతలతో స్వయంగా చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అయితే అంతా కూడా చర్చించి సావధానమైనటువంటి నిర్ణయాలన్నీ కూడా తీసుకోబోతున్నారు. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఆ సమావేశంలోనే మనకు ఐఆర్కి సంబంధించి ఎంత ప్రకటిస్తుంది ప్రభుత్వం అనే విషయాలు కూడా పూర్తి స్థాయిలో అయితే తెలియనున్నాయండి. 12వ పిఆర్సీకి సంబంధించి కంటే ముందుగా పెండింగ్ బిల్లులన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాతనే ఈ యొక్క 12వ పిఆర్సీ అనేది అమలవుతుందా అని చెప్పి సమాచారం అండి. మొత్తానికైతే ఈ ఐఆర్ అయితే ప్రకటన ఖచ్చితంగా జరుగుతుంది. డిఏ సంబంధించి మిగతా పెండింగ్ బిల్లులకు సంబంధించి విడుదల కూడా కనిపిస్తుందండి అతి త్వరలోనే. దాని తర్వాతనే 12వ పిఆర్సీ అనేది అమలు అవుతుంది. అట్లా అయితేనే ఉద్యోగులకి పెన్షనర్లకి భారీగా నష్టం వాటిల్లకుండా ఉంటుందని అయితే సమాచారం అండి. ఎందుకంటే పిఆర్సీ కనుక అమలు చేసినట్లయితే డిఏలన్నీ కూడా పిఆర్సీలో విలీనం అవుతాయి. ఈ బకాయిలన్నిటి కూడా మొత్తానికైతే విలీనం చేసి మొత్తానికైతే ఈ పిఆర్సీ అమలు వల్ల జీతాలు అయితే పెరిగినట్లుగా చూపిస్తారు, కానీ ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా ఎత్తివేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తానికైతే ఈ పెండింగ్ బకాయిలన్నీ కూడా చెల్లించిన తర్వాతనే ఈ యొక్క పిఆర్సీ అనేది అమలు చేసినట్లయితే అటు ఉద్యోగులకు కానీ ఇటు పెన్షనర్లకు ఇద్దరికీ కూడా వేతన సవరణ సమంగా జరిగినట్లు అవుతుంది. 11వ పిఆర్సీ లాగా నష్టం అయితే రాకుండా ఉంటుందండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఐఆర్కు సంబంధించి 40% అయితే ఎక్స్పెక్ట్ చేయడం అయితే జరుగుతుందండి. ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం 40% ఐఆర్ను ప్రకటిస్తుందా లేక ఒక 30% వరకు కూడా ప్రకటించే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయండి. చూడాలి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా అనేది సర్వత్రా ఆసక్తిగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు ఉద్యోగ సంఘ నేతలు కూడా, ఉద్యోగులు, పెన్షనర్లు. ఈ నెలాఖరుతో ఈ సమస్యలన్నింటి కూడా చెక్ అయితే పెట్టబోతుందండి కూటమి ప్రభుత్వం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.